హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఇదైతే గురు పౌర్ణమి రోజున తీసిన వీడియో అండి. ఆ రోజైతే నేను పొద్దున్నే లేచేసి మన్ ఇల్లు తుడిచేసుకొని స్నానం చేసేసి పూజ అయితే చేసేసుకున్నాను. కొద్దిగా లేట్ అయిందండి, కొంచెం అంటే కొంచెం కాదు, బాగానే లేట్ అయిందనమాట. లెవెన్ థర్టీ అవుతుంది నా పూజ అయ్యేసరికి. ఇప్పుడైతే మా వారు కూరగాయలు తీసుకొచ్చారండి. ఇక ఏమేమి ఉన్నాయి ఈ కవర్లో చూసేయండి. టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, దోసకాయలు తెచ్చారండి. ఇప్పుడు నేనైతే వీటిలో ఉపయోగించి రెండు రకాలు రెసిపీస్ చేయాలి. ఏం చేస్తానని మీరు అనుకుంటున్నారు కామెంట్స్లో చెప్పండి. వీడియో అయితే ఎండ్ వరకు చూస్తూ ఉండండి. పదకొండున్నర అయింది, పన్నెండున్నర కల్లా నా వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి ఈరోజు. అంత ఫాస్ట్గా ఎలా చేశానో నాకే తెలియలేదనమాట. టైం ఉంటే నిదానంగా చేస్తామండి, టైం లేదు అనుకున్నప్పుడే మనం కొంచెం ఫాస్ట్గా చేస్తాము, ఇంకా కొంచెం తొందరగా అయిపోద్ది అనమాట. ఇక నేనేం చేశాను, పప్పు అయితే నానబెట్టాను, కందిపప్పు. ఎందుకు అనుకుంటున్నారా? మీరు గెస్ చేసింది కరెక్టేనండి. పప్పు చారు పెడదామనేసి సొరకాయ ముక్క అయితే కొంచెం ఫ్రిడ్జ్లో ఉంది. ఇక ఆ సొరకాయ ముక్క టమాటాలు వేసేసి ఉల్లిపాయలు వేసేసి పప్పుచారు చేద్దామనేసి చింతపండు అయితే నానబెట్టేశాను. మనం రెండు రకాల కూరలు చేసినప్పుడు మనం ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకుంటే త్వరగానే అయిపోద్దండి. ఒకటి చేశాక ఇంకోటి మొదలు పెట్టాలనుకుంటే మాత్రం మనకు టైం సరిపోదు. నేను ఎప్పుడైనా సరే కూర స్టార్ట్ చేసే ముందు బియ్యం కడిగేసి పక్కన పెట్టేస్తానండి. మనకు తినే ముందు ఒక అర్ధగంట ముందు పొయ్యి మీద పెట్టేసుకుంటే అన్నం ఉడికిపోద్ది అనమాట. మళ్ళీ మధ్యలో కూర వండేటప్పుడు మళ్ళీ మధ్యలో కూర ఆఫ్ చేసి బియ్యం కడిగే కంటే స్టార్టింగ్లోనే ముందు బియ్యం కడిగేసి పక్కన పెట్టుకుంటే మనకు కొంచెం ఒక పని అయిపోయినట్టేనమాట. ఇక దోసకాయలు అయితే చెక్కు తీసేసానండి. ఈ దోసకాయలు అయితే నేను టమాటా లేకుండా చక్కగా కూరలో కలిసేలాగా గుజ్జుగా చేస్తాను. అది ఎలాగనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఇక టమాటాలు వేస్తే ఇప్పుడు టమాటాలు అందరూ తినట్లేదు, అందులో పిల్లలు కూడా టమాటాలు తినట్లేదండి. ఇక అందుకని నేను కూడా టమాటా లేకుండానే చేయటం అలవాటు చేసుకున్నాను. టమాటా లేకపోయినా కానీ చక్కగా కూర అనేది గ్రేవీ వస్తుందండి. నేను చూపించిన ప్రాసెస్లో చేసుకుంటే కూర కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరైతే. ఇలా రెండు కట్ చేసుకున్నానండి నేను. చక్కగా కడుక్కోవాలన్నమాట. కడిగేసి నీట్గా ముక్కలు కోసేసానండి. ఒక కాయ అయితే బాగాలేదు, పాడైంది, అది పక్కన పెట్టేసి రెండు కాయలు కోసాను.
ఇక ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు దానికోసం అనేసి నేను తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఐరన్ కడాయి మొన్న మీరు వీడియోలో చూసే ఉంటారు, మొన్న కొత్తగా తెచ్చాను కదండి. బాగుందండి కడాయి, చక్కగా బాగుంది. దీంట్లో కూరలు చేసుకుంటే సూపర్గా ఉందన్నమాట. మీరు కూడా ఇక రాతి వెండి ఇవి ఆఫ్ చేసి ఐరన్ కానీ స్టీల్ కానీ వాడటం మొదలు పెట్టండి, చాలా బాగుంది. ఇక ఆయిల్ వేసుకుని నేనైతే పోపు దినుసులు వేసుకున్నాను. అవి కొద్దిగా చిట్టుపట్లాడిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని మంచిగా కలర్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలండి. ఏ కూర వేసినా కానీ పోపు అంటే ఉల్లిపాయలు కలర్ మారాలండి. లేదంటే అలాగే మనం కూరగాయ ముక్కలు వేసేస్తే కూర అనేది తీపి వస్తుందండి. కొద్ది కలర్ మారాలి. ఆ తర్వాత నేనైతే దోసకాయ ముక్కలు వేసేసి కొద్దిగా ఒక్క నిమిషం హైలో ఉంచేసి బాగా మొత్తం తిప్పేసి ఆ తర్వాత మీడియం టు సిమ్ సిమ్లో లో ఫ్లేమ్ టు మీడియంలో ఉంచుకుంటూ మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదా, చూడటానికి ఇలా ఉంటుంది. లాస్ట్లో మీకు చూడండి కూర ఎంత గ్రేవీగా వస్తుందో. ఇటు పక్క నేనైతే పప్పు కుక్కర్లో పప్పు పెట్టేశానండి. పప్పు అయితే నాలుగు విజిల్స్ రానిచ్చాను. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇటు పక్క కూర చిన్న స్టవ్ మీద పెట్టానండి. ఇటు పక్క అన్నం పెట్టాను అనమాట. అన్నానికైతే పెద్ద స్టవ్, పెద్ద పొయ్యి అయితే మంట వస్తుందని. ఆ తర్వాత నేను పప్పుచారు కానీ ఉడకబెట్టిన పప్పులోంచి కొంచెం పప్పు పక్కగా తీసుకున్నాను. ఎందుకంటే మా వాళ్ళు పప్పుచారులో కూడా కొద్దిగా పప్పు కలుపుకుంటారండి. కొంతమంది పప్పుచారు పలచగా ఉంటే ఇష్టం, కొంతమందికి చిక్కగా ఉంటే ఇష్టం కదా. నాకైతే పలచగానే కావాలండి. ఇక మా వారికి అయితే చిక్కగా కావాలి, అందుకని కొంచెం ముద్దపప్పు తీస్తాను. ఆ పప్పు పప్పుచారులో కలుపుకుంటారనమాట. మీలో ఎవరికైనా కొంచెం పప్పుచారు పలచగా ఉంటేనే బాగుంటుంది. బాగా చిక్కగా కావాలనుకుంటే కనుక ఇలాగా పప్పుచారు చేసే ముందు కొంచెం ముద్దపప్పు పక్కకి తీసుకొని మనం పప్పుచారు పోసుకున్నప్పుడు కొంచెం పప్పు కలుపుకుంటే మీకు చిక్కగా వస్తుంది. అందరికీ ఒకేలాగా ఇష్టం ఉండదు కదండి. ఇప్పుడు ఒకసారి కూర చూద్దాము. చూడండి, కూర అయితే కొంచెం మగ్గింది. కొంచెం ఇలాగ మొత్తం మళ్ళీ కలుపుకోవాలండి. కొంతసేపు మళ్ళీ మూత పెట్టాను. ఇప్పుడు పప్పుచారులో కావాల్సినవన్నీ నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయ, టమాటా, ఇలాగా మనం పనులు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ చేసుకుంటే మనకు అసలు వంటకి గంట టైం సరిపోద్దండి కరెక్ట్గా. మనం అటు ఇటు తిరుక్కుంటూ చేసామంటే రెండు గంటలైనా పట్టిద్ది. ఇక ఒక దోసకాయ చే చేదు కాదు బాగాలేదండి. ఇదిగో ఏంటో మచ్చలు మచ్చల్లాగా వచ్చేసింది, గట్టిగా కూడా ఉంది. అందుకే నాకు ఈ దోసకాయ వేయబుద్ధి కాలేదు. రెండు దోసకాయలే కట్ చేశానండి. చూసారు కదా, ఇటుపక్క అన్నం ఉడికిపోతుంది, ఇటుపక్క దోసకాయ కూర అయిపోతుంది, అటుపక్క నేను పప్పుచారుకు కావాల్సిన నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇలాగా ఒకే టైంలో మనం కర్రీ చేసే టైంలో కొంచెం కొంచెం మనకి మగ్గేటప్పుడు గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో మనం ఇంకో కూర వండాలి అనుకుంటే ఆ గ్యాప్లో అది కూడా రెడీ చేసుకుంటే తొందరగా అయిపోద్దండి. ముక్క కొంచెం మగ్గింది, నేను పసుపు ఉప్పు కారం వేసేసుకున్నాను. దోసకాయ కూర కదండి, కొంచెం కారం ఎక్కువే పట్టిద్ది, ఉప్పు కారాలు ఎక్కువే పడతాయి. ఇక మొత్తం కలిపేసుకున్నాను. దోసకాయ ముక్కలు మాత్రం మరీ మెత్తగా అవ్వకూడదండి. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికిందన్నప్పుడు మనం ఉప్పు కారాలు వేసేసుకోవాలి. మరీ మెత్తగా అయిపోయిన తర్వాత వేసుకున్నామంటే ఇంకా మెత్తగా అయిపోద్ది. ఇక ఈ కుక్కర్లో అయితే నాకు సరిపోవు అనిపిస్తుందండి. చిన్న కుక్కర్ అది, స్టీల్ కుక్కరు. అందుకని మళ్ళీ కొంచెం పెద్ద కుక్కర్లోకి ఈ పప్పు అంతా తీసుకుంటున్నాను. మీరైతే అదే కుక్కర్లో సరిపోతే వేసుకోవచ్చు. ఇంకోండి మళ్ళీ అది పప్పుచారు ప్రాసెస్ చేస్తూనే మళ్ళీ మధ్య మధ్యలో కూర చూసుకోవాలండి, లేదంటే మాత్రం పాడైపోద్ది అనమాట. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలండి ఎప్పుడైనా సరే, అప్పుడే మనకు కూర ఉడికినట్టు. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారాలు చూసుకొని ఏదన్నా సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఆయిల్ అనేది బయటకు వస్తుంది చూసారు కదా, అట్లా బయటకు రావాలండి. ఇప్పుడు మనం లాస్ట్లో పోసుకోవాలి వాటర్. అప్పుడు చక్కగా కూర అనేది గ్రేవీ గ్రేవీ వస్తుంది గుజ్జుగా మనం అన్నంలో కలుపుకోవటానికి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి ఇలాగా. నాకు అసలు టమాటాలు వేసిన దానికంటే చాలా బాగుంది టేస్ట్. అదిగోండి చూసారు కదా ఎంత గ్రేవీ వచ్చిందో కూరలో, గుజ్జుగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి ఇలాగైతే. నేను అంతకుముందు టమాటాలు వేసేదాన్ని, ఇలా ట్రై చేశాను అనమాట ఒకసారి, బాగుంది. అందుకని అప్పటి నుంచి ఇలాగే చేస్తున్నాను. ఇక మీ పిల్లలు ఏమైనా టమాటా ముక్కలన్నీ తీసి పక్కన పెట్టే పని ఉండదు, చక్కగా తినేస్తారనమాట. కూర అయిపోయినట్టేనండి. ఇక అన్నం కూడా అయిపోయిందండి. ఇక మనం పప్పుచారు పొయ్యి మీద పెట్టుకోవడమే.
ఐరన్ కడాయి కదండి, నేను అందుకనే ఎక్కువసేపు ఎందుకులే ఉంచడం అనేసి ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత కూర అయితే ఒక బౌల్లోకి తీసేసాను. స్టీల్ అయితే ఉంచొచ్చు కానీ ఏమో ఎందుకులే ఐరన్ కదా అనేసి తీసేసానండి. ఇప్పుడైతే పప్పుచారు పెట్టేసుకుందాం. ఇక ఇట్లాగా మనం ముద్దపప్పు ఉడికించుకున్నాం కదా, దాంట్లో చింతపండు రసం తీసుకోవాలండి. తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత. ఆ తర్వాత దాంట్లో మనం ఏమేమి కూరగాయ ముక్కలు వేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ వేసేసి మళ్ళీ విజిల్ పెట్టడమేనండి. పప్పుచారు ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చు. మనకు తొందరగా అవ్వాలి, టైం లేనప్పుడు మాత్రం ఈ ప్రాసెస్ అండి. డైరెక్ట్గా నేను దానిలోనే వేసేస్తున్నాను. లేదంటే కనుక మనం ముందే తాలింపు వేసుకొని ఈ కూరగాయ ముక్కలన్నీ చక్కగా ఆయిల్లో మగ్గించుకొని ఈ మనం ఇప్పుడు వాటర్ తయారు చేసుకున్నాం కదా ముద్దపప్పులో చింతపండు రసం పోసి, అప్పుడు మగ్గిన తర్వాత ఈ రసాన్ని తీసుకెళ్ళి దాంట్లో వేయాలన్నమాట. అదొక ప్రాసెస్. ముక్కలు మగ్గించుకోవాలన్నమాట విడిగా. అది కొంచెం టైం పట్టిద్ది. మనకు టైం లేనప్పుడు మాత్రం ఇలా చేసుకోవచ్చండి. టేస్ట్ ఇలాగ ఇలా కూడా బాగానే ఉంటుంది. అదొక ప్రాసెస్ అనమాట. మనకు తొందరగా కావాలనుకున్నప్పుడు ఇది. ఈరోజు టైం లేదు అన్నాను కదండి, మరి తొందరగా రెండు అవ్వాలంటే ఇలా తప్పదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట, ఈజీగా. ఇలాగ మనం కూరగాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకొని ఒక మూడు విజిల్స్ రానివ్వాలండి. అంతే అనమాట, పెద్ద కష్టమేం కాదు. కొద్దిగా ధనియాలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది పప్పుచారులో. కొంచెం ధనియాల పొడి కూడా వేసాను. ఇక మొత్తం కలిపేసి చక్కగా విజిల్ పెట్టుకుందామండి. మనకి నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత మనం కుక్కర్లో పెట్టుకున్నప్పుడైతే మ మరిగిపోవండి. ఎందుకంటే మనం ఎన్ని వాటర్ వేసామో అన్నీ ఉంటాయి, కొంచెం తగ్గిస్తాయి అనమాట. మనకు తర్వాత చిక్కదనం రావాలంటే మళ్ళీ కొంతసేపు మనకి ఎలా కావాలో అలాగా కొంచెం చిక్కబడిన దాకా కొంచెం మరిగించుకోవాలి. ఇక ఆ విజిల్స్ వచ్చిన దాకా ఖాళీగా ఉండటం దేనికనేసి పక్కన నేను ఇందాక ముద్దపప్పు తీసుకున్నాను కదండి, దాంట్లో కొద్దిగా పసుపు ఉప్పు వేసేసి కొంచెం వాటర్ వేసేసి వేడి చేశానండి. చూసారు కదా, ఇలాగ ఒక పని చేస్తూనే దాంట్లో కొంచెం మనకి గ్యాప్ వచ్చినప్పుడు ఇంకో పని చేసుకుంటే తొందరగా అవుతుంది అనమాట. ఇక ముద్దపప్పు కూడా రెడీ అయిపోయింది. ఇక ఎవరికి ఎట్లా కావాలంటే ఏది కావాలంటే అది తింటారనమాట. ఇది తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇక ఒక నాలుగు ఈ లోపల ఇంకా విజిల్స్ స్టార్ట్ అవ్వలేదండి రావటం, అందుకని ఇంకా ఖాళీగా ఉంటుంది దేనికి ఈ లోపు మనకు పోపు కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాము. ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ కూడాను రెడీ చేసి పెట్టుకున్నానండి.
ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు కూడా వేసాను. ఇది మాత్రం కస్తూరి మేతి అంటారు కదా, కస్తూరి మేతి ఏ కూరలోనైనా సరే మనం తాలింపులో వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇగో చూసారు కదా కూర ఎంత బాగుందో, చక్కగా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. ఈ కసూరి మేతి అనేది మన అన్నిట్లో వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగో అన్నము, దోసకాయ కూర, పెరుగు, ముద్దపప్పు, పప్పుచారు అయితే అది కూడా రెడీ అయిపోయినట్లే. ఇక ఏదో ఒకటి చే చే ఖాళీగా ఉండకూడదండి. మనకి అవి విజిల్స్ వచ్చే లోపల ఇంకా టైం ఉందనేసి నేను ఇదంతా క్లీన్ చేసేసి రెండు గిన్నెలు ఉంటే మామూలుగా వెజిటేబుల్స్ కడగడానికి వాడిని అవి కూడా కడిగేసేసాను అనమాట. మనం ఇక కిచెన్లోంచి వచ్చే లోపల కిచెన్లో పని అంతా అయిపోవాలండి, అలా చేసుకోవాలి. లేదంటే మన కిచెన్లోనే సరిపోద్ది టైం అంతా. చూసారు కదా, నాలుగు విజిల్స్ రానిచ్చానండి పప్పుచారు అయితే. ఇక తాలింపు వేసేసుకుందాం. మనం అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి తొందరగానే అయిపోద్ది. సాల్ట్ అయితే ఇందాక నేను వేసుకోలేదండి, ఇప్పుడు వేసాను. సాల్ట్ వేసిన తర్వాత చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇందా మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపు గింజలు అన్నీ వేసేసి చక్కగా ఈ పప్పుచారన్నీ వేసేసుకుందామండి. చూసారు కదా, అబ్బాయి పప్పుచారు చూస్తుంటే ఇప్పుడే అన్నం తినాలనిపిస్తుందండి. చూసారు కదా, మనం తక్కువ టైంలో కూడా ఎక్కువ పనులు టైం మేనేజ్మెంటు చేసుకుంటూ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోనండి. నేను మొత్తం లెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ థర్టీకి అయిపోయిందండి గంటలో. పప్పుచారు, దోసకాయ కూర, అన్నము, ముద్దపప్పు అన్నీ కూడాను చక్కగా మనం కిచెన్లో ఉన్న కొద్దిసేపట్లోనే పని మొత్తం ఎలా చేసుకోవాలనేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.